ఘనత ఏ విధంగా తెచ్చుకోవాలనే కోణంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. దానికి సంబంధించి మీకు ఒక సాక్ష్యాన్ని చూపెడతా తెలంగాణ ప్రాంత బిడ్డలరా. ఇక్కడ చూడండి, ఒక ఇద్దరు మహిళలకు సంబంధించి, ఒకరు అగ్రవర్ణ పేదలకు సంబంధించి, ఇంకొకరు గిరిజన బిడ్డకు సంబంధించి. ఇక్కడ ఇద్దరు మహిళలకు సంబంధించిన వాదన మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకు ఈ మాట అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. మీకు ఇక్కడ కనబడుతున్న ఆ అమ్మాయికి సంబంధించి ఒకసారి చూపెడతా వినండి. తను తనకు సంబంధించి ఏం చెప్తున్నది అనేది ఒకసారి మీరు వినాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది.
క్వాలిఫై అయ్యా. అంటే ఎంట్రన్స్ రాశాను. Inter Namapur model school. Next ఐఐటికి ఎంట్రన్స్ రాశాను, అందులో క్వాలిఫై అయ్యా. అంటే చాలా ఫీ ఐఐటికి చాలా ఎక్కువ.
అంటే ఐఐటికి సంబంధించి ఫీజు ఎక్కువగా ఉంటుందంటూ ఆ కోర్సు ఫీజు చెల్లించే ఆర్థిక స్తోమత లేక సాయం కోసం ఎదురు చూపులు చూస్తున్నది ఈ ఆడబిడ్డ. సరే, ఈ ఆడబిడ్డకు సంబంధించి పూర్తి స్థాయిలో తన సహకారం అందించాలంటూ ఎవరు ఆ సిరిసిల్లకు సంబంధించిన ఎమ్మెల్యే కేటీఆర్ దృష్టికి వచ్చింది. అయితే తనకు సంబంధించి ఒక్కసారి మీరు చూడొచ్చు. ఇక్కడ ఏది కేటీఆర్కు సంబంధించి ఒకరు సహాయం కోసం కేటీఆర్ బీఆర్ఎస్ అంటూ ఐఐటిలో సీటు, ఆర్థిక సహాయం కోసం ఎదురు చూపులు అంటూ కూడా ఇక్కడ మీరు ఒక అంశాన్ని చూడొచ్చు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం గూడెం గ్రామానికి చెందిన నిరుపేద దంపతులు సోమిరెడ్డి పద్మ, చంద్రం దంపతుల కూతుర్లకు సోమిరెడ్డి దీప్తికి గౌహతిలోని ఐఐటిలో నాలుగేళ్ల ఇంజనీరింగ్ సీటు వచ్చిన పరిస్థితి కనబడింది. అయితే ఈ ఆడబిడ్డకు పూర్తి స్థాయిలో సహకారం కావాలి, తనకు సహాయం చేయాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పూర్తి స్థాయిలో కల్వకుంట్ల తారక రామారావు గారిని ఆశ్రయించడం. అంటే ట్విట్టర్ వేదికగా స్పందిస్తారు కాబట్టి, వారు సోషల్ మీడియాలో యాక్టివ్ అంటే యాక్టివ్గా ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో తన సహకారాన్ని కోరారు. అయితే ఈ పాపకు సంబంధించిన అంశం ఒకటైతే ఇంకొక అంశాన్ని కూడా మీరు చూడాలి. ఇంకొకటి ఏంది అంటే ఇక్కడ ఇక్కడ ఒక అమ్మాయి కనబడుతుంది కదా, ఈ అమ్మాయికి సంబంధించి ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇగో ఇక్కడ ఒకసారి చూడండి. ఏది ఐఐటికి వెళ్ళలేక మేకల కాపరిగా మూడు లక్షల కోసం గిరిజన విద్యార్థిని ఎదురుచూపులు. ఐఐటిలో చదవాలన్న ఆశ ఉన్న ఆర్థిక పరిస్థితి బాగోలేదు. ఎంతో కష్టపడి జేఈ మెయిన్స్లో ప్రతిభ చాటించి మంచి ర్యాంకు సాధించిన కాలేజీ ఫీజు చెల్లించలేని దుస్థితిలో మేకల కాపరిగా మారింది. విద్యా అభిమానులు, దాతల సహకారం కోసం ఆ విద్యార్థి ఎదురు చూస్తుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం గోనెనాయక్ తండాకు చెందిన ఎవరు రాములు సరోజ దంపతులకు ముగ్గురు కూతుర్లు, ఇద్దరు అమ్మాయిలు డిగ్రీ వరకు చదువుకుని తల్లిదండ్రులకు వ్యవసాయ పనులలో సహాయపడుతున్నారు. మూడో కూతురు మధులత జేఈ మెయిన్స్ లో ప్రతిభ కనబర్చి ఎస్సీ కేటగిరీలో ఎనిమిది వందల ఇరవై నాలుగో ర్యాంకు ఈ పాప సాధించింది. అయితే ఈ ఆడబిడ్డకి ఎంత మూడు లక్షల రూపాయలు కావాలంటూ కూడా అడిగిన పరిస్థితి కనబడ్డది. అయితే ఈ పాపకు సంబంధించి పూర్తి స్థాయిలో సహకారం కావాలంటూ ఇక్కడ అడిగిన పరిస్థితి కనబడింది. అయితే ఇది ఆల్రెడీ కేటీఆర్ కు సంబంధించి తనకు has come to my notice అంటూ చెప్పిండు. విల్ ఏది take care of her education needs అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఇది నా దృష్టికి వచ్చింది, పూర్తి స్థాయిలో దీనిని నేను సమర్థవంతంగా అంటే ఆ ఆడబిడ్డకు కావాల్సిన ఏదైతే ఫీజు విషయం ఉందో దాన్ని నేను ఆ పరిష్కరిస్తా, ఒక్కరోజే కాదు శాశ్వతంగా కూడా తనకు సంబంధించి పూర్తిగా మనం సాయం చేద్దామంటూ కేటీఆర్ చెప్పిన అంశం ఇక్కడ మీకు కనబడుతుంది. అంటే ఇది ఆల్రెడీ ఈ పేపర్ కథనాలైనా కావచ్చు, లేకపోతే మా తోటి జర్నలిస్టులు రాసిన అంశాలైనా కావచ్చు, లేకపోతే Facebook, WhatsApp, Twitter, social media మాధ్యమాల ద్వారా కేటీఆర్కైనా తెలియవచ్చు అని అనుకోవడం కాదు. కేటీఆర్కు సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నోటీస్ చేసారు. దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఇతను పెట్టిన దానికి స్పందిస్తూ కేసీఆర్ నోటీస్కు సారీ కేటీఆర్ నోటీస్కు వచ్చింది. కేటీఆర్ నోటీస్కి వచ్చిన తర్వాత తను ఆల్రెడీ రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన అమ్మాయికి సహాయం చేసిండు. ఇక్కడ ఆదివాసీ గిరిజనకు సంబంధించి ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో తప్పు లేదండి, చాలా క్లారిటీ ఉంది, తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఈ పాపకు కూడా సహాయం చేస్తానని చెప్పిన పరిస్థితి కనబడింది. అయితే ఆల్రెడీ ఇది నోటీస్కి వచ్చిన తర్వాత మన సార్ ఉంటాడు కదా, ఎవరు ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇగో ఇట్లా గ్లోబల్ ప్రచారం చేశారు. అయితే ఇక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి అనాలి, ఆలోచించండి. ఇక్కడ ఒకసారి చూడండి, రాజన్న సిరిసిల్లాకు చెందిన మన తెలంగాణ బిడ్డ మధులతకు ఐఐటి పాట్నాలో సీటు వచ్చిన ఆర్థిక ఇబ్బందులతో కాలేజీలో చేరలేకపోతున్న విషయం నా దృష్టికి వచ్చింది. పేదరిక కష్టాలను ఎదుర్కొని ప్రఖ్యాత ఐఐటిలో సీటు సాధించినందుకు ముందుగా తనకు మనస్ఫూర్తిగా నా అభినందనలు. ఏ ఆటంకం లేకుండా ఐఐటిలో తన చదువును కొనసాగించడానికి కావలసిన మొత్తాన్ని గిరిజన సంక్షేమ శాఖ ద్వారా నిన్ననే ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ ప్రజాప్రభుత్వం విడుదల చేసింది. ఇక ముందు కూడా తనను ఇలాగే తను ఇలాగే రాణించి తెలంగాణకు మరి మరింత మంచి పేరు తేవాలని కోరుకుంటున్నా అంటూ ఈ పెద్ద మనిషి ఎవరు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇట్లా తన యొక్క ఖాతా ఎక్స్ ఖాతాలో తాను పెట్టిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాల్సింది ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ సుధాకర్ అనేట ఆయనే ఆల్రెడీ గవర్నమెంట్కు సంబంధించి ఇటు చాలా మందికి కూడా తను పెట్టిండు. దీనికి ఆ పూర్తి స్థాయిలో నా నోటీస్కి వచ్చింది, ఖచ్చితంగా మనం చేద్దాం. ఆల్రెడీ ఇంతకు ముందుకే సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ఆ పాపకు మనం చేసినాం, సో పూర్తి స్థాయిలో కూడా ఇది చేద్దామంటూ మన పెద్ద మనిషి చెప్పిండు. పెద్ద మనిషి చెప్పిన తర్వాత ఏం చేసిర్రంటే ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించాలి. ఏంది అంటే పూర్తిగా కూడా కేటీఆర్ కు సంబంధించి ఏం చేస్తాడు, కేటీఆర్ ఖాతాలో ఎవరెవరికి ఉన్నది, ఏం కథ అనేది చూసే ప్రయత్నం ఒకసారి మీరు చూడాలి. ఎందుకు అంటే దీంట్లో చాలా వరకు కూడా కొన్ని అంశాలు ఉన్నాయి.
ఎందుకు అంటే కేటీఆర్ ఏదైతే ట్విట్టర్ ఖాతా ద్వారా ఏదైతే స్పందిస్తున్నారో ఆ స్పందించిన తీరును పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి టీంకు సంబంధించి అంటే వారి యొక్క బృంద బృందం ఏం చేస్తుందంటే దాన్ని హైజాక్ చేసే ప్రయత్నం చేస్తుంది. మరి ఇక్కడ గిరిజన బిడ్డకు సాయం చేసిన ఓకే రేవంత్ రెడ్డి గారు ఒకసారి సరే ఇక్కడ సాయం చేసినాం, ఆల్రెడీ ఇది కేటీఆర్ నోటీస్కు పోయింది, వాళ్ళు సంప్రదించే ప్రయత్నం చేయంగానే ఈయన ఏం చేసిండంటే నాకు మంచి పేరు రావాలి, సోషల్ మీడియాలో విస్తృతంగా నా పేరు కనబడాలి, ఎక్కడికక్కడ కూడా విస్తృతంగా జరగాలి అని చేసినావు. సరే నువ్వు మంచి పని చేసినావు అని నువ్వు అనుకుంటున్నావు, సరే చేసినావు గిరిజన బిడ్డకు ఆల్రెడీ ఏది కేటీఆర్ స్పందించి దాని పనులు చేసి పిలిపించే క్రమంలో ఇక్కడ ఏంది ముఖ్యమంత్రి గారు తన దృష్టికి వచ్చిందని చెప్పి తన టీం ద్వారా తెప్పించుకొని అక్కడ జిల్లా కలెక్టర్లను అప్రమత్తం చేసి వాళ్ళు పిలిపించేసి ఆల్రెడీ ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ టీం పూర్తి స్థాయిలో వారికి సహకారం చేయడానికి ముందడుగు ఆల్రెడీ వెళ్ళారు. ఎందుకు అంటే ఆల్రెడీ వాళ్ళు ఇంతకు ముందే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ కనబడుతున్నది కదా, ఈ తల్లికి సంబంధించి పూర్తిగా వీళ్ళు ఆర్థిక సాయాన్ని అందించడానికి ఆ దీప్తికి పూర్తి స్థాయిలో దీప్తికి సంబంధించి సహకారం అందించడానికి ఆల్రెడీ అందించేసి అయిపోయింది, అక్కడ వాళ్ళు సాయం అందించిలు. ఆ తర్వాత ఈ గిరిజన బిడ్డకు కూడా అందించే ఆ ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈయన ఏం చేసిండంటే అక్కడ అధికారులను అలర్ట్ చేసి హైజా హైజాక్ చేసేసి పూర్తి స్థాయిలో ఇక నాకు మంచి పేరు రావాలని చేస్తున్నా. సరే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఒక గిరిజన బిడ్డనే కాదు కదా, మరి ఇక్కడ రెడ్డి బిడ్డ కూడా ఉన్నది కదా, ఈ బిడ్డకు నువ్వు ఎందుకు సాయం చేయలేకపోతున్నావు? నువ్వు కూడా ఎనుముల రేవంత్ రెడ్డి కదా, మరి రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన ఈ పాపకు ఎందుకు న్యాయం చేయలేకపోయినావు ప్రభుత్వం నుంచి? తనకు ఒక్కరికే చేస్తే ఎట్లా? ఇక్కడ కేటీఆర్ స్పందించిండనే అక్కస, లేకపోతే తెలంగాణలో చాలా మంది బిడ్డలు కూడా పూర్తి స్థాయిలో సోషల్ మీడియా ఖాతాల ద్వారా సహకారం కోరుతున్నారు కదా, నువ్వు ఎందుకు స్పందించలే అనేది ఇక్కడ ప్రశ్న. ఒకటి, నీకు పూర్తి స్థాయిలో ఆదివాసీ గిరిజన తెగల నుంచి సంబంధించిన వాళ్ళ నుంచి మంచి పేరు రావాలని చూస్తున్నావా, లేకపోతే ఇక్కడ విభజించు పాలించు అనే సూత్రాన్ని పాటిస్తున్నారా? ఇదే మన ఏది రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన ఈ అమ్మాయికి ఎందుకు సహకారం చేయలేకపోయినావు? ఇది ఫ్యాక్ట్. ఇది ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ కేటీఆర్ దేని గురించి అయితే స్పందిస్తారో దాన్ని వీళ్ళు హైజాక్ చేసి పోయి అక్కడ సహకారం, సరే మంచి పద్ధతే, సహకారం చేయరు మేము అద్దంటలేము, కానీ ఒకరికి న్యాయం ఇంకొకరికి అన్యాయమైంది. మరి ఈ పాపకు కూడా పూర్తి స్థాయిలో కూడా ఐఐటిలో నాలుగేళ్ల ఇంజనీరింగ్ సీట్ వచ్చింది కదా, కనీసం ఇక్కడ సాయం చేయమని అడుగుతున్నారు కదా, ఈ పాపకు ఫీజు కట్టడానికి కూడా పైసలు లేవు కదా, మరి ఇక్కడ ఎందుకు స్పందించలేదు అనేది ప్రశ్న. ఇక్కడ ఈ పాపకు కూడా ఎందుకు స్పందించలేదు? ఈ దీప్తికి సంబంధించి ఐఐటిలో సీట్ వచ్చింది కదా, తన కోసం ఎందుకు స్పందించలే రేవంత్ రెడ్డి? అంటే నువ్వు ఎంత దారుణంగా అంటే పేరు కోసం ఏమైనా చేస్తావా అనేటట్టు ఉన్నది అనేది చాలా క్లియర్గా కూడా కనబడుతున్నది. నేను ఎందుకు చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ కుట్ర కోణం కనీసం సహకారం చేసే దాంట్లో కూడా ఈ కుట్ర కోణం ఎట్లుంది అనేది మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. అంటే రేవంత్ రెడ్డి గారు చూడండి ఎట్లా చేస్తున్నారు. మరి ఇక్కడ కూడా ఇంకొక బిడ్డ ఉన్నది కదా, తనకు సంబంధించి ఐఐటిలో సీటు వచ్చింది, ఆ సహకారం కావాలంటూ ఇక్కడ కూడా వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కదా, మరి దీని గురించి ఎందుకు స్పందించలేదు?
మరి ఈ పాపకి ఎందుకు న్యాయం చేయట్లేదు? ఈ పాప రెడ్డి కమ్యూనిటీ కదా, అంటే గిరిజన లేకపోతే అంటే నీ పేరు కోసం స్వలాభం కోసం చేసాం. ఆల్రెడీ ఇక్కడ మీకు క్లియర్ కట్గా చూడరు, ఇక్కడ నోటీస్లోకి వచ్చింది ఆల్రెడీ చేసే చేసేస్తున్నారు. వీళ్ళ టీం వెళ్ళే టైంలో అక్కడ అధికారులకి వెళ్ళి వాళ్ళు సహకారం, సరే సహకారం అందించిలు, మంచి పద్ధతి మేము కాదంటలేం. మరి ఈ పాపకు కూడా నేను న్యాయం చేయాలి అంటాను. మీ దృష్టికి వాళ్ళు ఒక్కలే వచ్చుడు కాదు, ఇగో ఈ పాపకు కూడా న్యాయం చేయి అని నేను అడుగుతున్నా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా ఇట్లా ఐఐటి సీటు వచ్చి లేకపోతే ఎంబీబీఎస్ విషయంలో లేకపోతే పీజీలో ఇతరత్ర కూడా పై చదువుల కోసం అందరూ కూడా కష్టపడుతున్న తరుణంలో పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా సహకారం కొడుతున్నారు. ఇక్కడ కల్వకుంట్ల తారక రామారావు తన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి చాలా మందికి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్న పరిస్థితులను మనం చూస్తాం. దాంట్లో భాగంగా ఏంది అంటే రేవంత్ రెడ్డి అండ్ కో టీంకు సంబంధించి మొత్తం ఏది కేటీఆర్కు సంబంధించిన ట్విట్టర్ ఖాతానే మొత్తం పరిశీలిస్తూ తాను ఎవరెవరికైతే సాయం చేస్తున్నాడో వాళ్ళ పక్షాన్ని నిలిచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఇది ఒక అంశం. ప్రధానంగా కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ నువ్వు రేవంత్ రెడ్డి గారు మీరు ఒకటి ఆలోచించాలి, ఇక్కడ అందరికీ సమన్వయం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒక్కరికో ఇద్దరికో సాయం చేసినాం అయిపోయింది అంటే కాదు, కానీ ఈ రెడ్డి బిడ్డకి ఎందుకు చేయలే, ఈ బిడ్డ ఎందుకు నేను కమ్యూనిటీని పదే పదే అంటున్నా అంటే వాస్తవం అంట. ఎందుకనా ఈ పాప కూడా పేదరికమే కదా, తనకు కూడా సాయం చేయాల్సిన బాధ్యత నీ మీద లేదా? ఇప్పుడు కేటీఆర్ సాయం చేసి నువ్వు కూడా సాయం చేయాలి కదా ప్రభుత్వం నుంచి. మీ దృష్టికి ఇది రాలేదా? అంటే ఒక వ్యక్తి తాను సాయం చేస్తా ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో హైజాక్ చేసి చేయొచ్చు, కానీ ఈ బిడ్డకు మాత్రం సాయం చేయడానికి మాత్రం చేతులు రావట్లేదు. ఇది ఎందుకు అనేది ఇక మీరే ఆలోచించుకోరు. రైట్, ఇక ప్రధానంగా కూడా ఇంకొక ఎపిసోడ్ చూపెట్టాలి. మీరు అందరూ ఏమంటారు?